జై వాసవి మాత. ఈరోజు దసరాలో ఐదవ రోజు. దసరా పండగలో మా వాసవి కళ్యాణం, వాసవి అమ్మవారి గుడిలో రోజు ఉదయము పంచామృతాభిషేకము, అలాగే నగరేశ్వర స్వామికి కూడా పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే మా ఆర్యవైశ్య మహిళా మండలి తరఫున కుంకుమార్చన, సాయంత్రం పల్లకోత్సవము, రథోత్సవము, వాహన సేవ, మహామంగళారతి ఉంటుంది. అలాగే వచ్చిన భక్తాదులందరూ కూడా ప్రసాద వితరణ జరుగుతుంది.
అయ్యా, సుమారు ఎంతమంది భక్తాదులు రావచ్చు డైలీ?
డైలీ ఒక ఏడెనిమిది వేల మంది వస్తారు. ఏడెనిమిది వేల మంది దర్శనం చేసుకు వెళ్తారు.
ఏడు ఎనిమిది.
ఈ వాసవి అమ్మవారు మా వైశ్యులకే కాదు, అందరూ కూడా అమ్మవారిని కొలుస్తారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి దీనికోసం వస్తారు. ఇక్కడ గుడిలో కూడా అనేక కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం నిర్వహిస్తుంది మొత్తము. ఈవినింగ్ కూడా అందరికీ ప్రసాదం కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ప్రసాదం ఎవరు ఇస్తారయ్యా?
సంఘం తరఫున ఇస్తాం.
సంఘం తరఫున డైలీ?
డైలీ సంఘం తరఫున, ఆర్యవైశ్య సంఘం అన్నీ కూడా ఆర్యవైశ్య సంఘం చేస్తుంది.
ఓకే.
ఆర్యవైశ్య సంఘం చైర్మన్ విటి ప్రకాష్.
రోజు కూడా సాయంత్రము అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన అలంకారం చేయడం జరుగుతుంది. శివునికి కూడా ఒక్కొక్క విశేషమైన అలంకారం చేయించడం జరుగుతుంది. ఈరోజు ఐదవ రోజు లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో అమ్మవారు ఈరోజు కొలువై ఉన్నారు. అక్కడ శివుడు వచ్చేసి ఉమామహేశ్వరులుగా కొలువై ఉన్నారు. ఈ లలిత సహస్రనామం చదవడం అయిపోయినాక వాహన సేవ, పల్లకి సేవ, రథోత్సవము ఉంటాయి. దాని తర్వాత మహామంగళారతి తర్వాత అల్పాహారం ఏర్పాటు చేసింటారు సంఘం వాళ్ళు. అది
బూదూరు సంగీత.
గొంతు పోయింది.
వాసవి, నా పేరు బూదూరు సంగీత. నేను ఆర్యవైశ్య మహిళా మండలి సెక్రటరీని. అందరికీ దసరా నవ నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఆరు ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని.
ఆర్యవైశ్య సంఘం పెద్ద సంఘం సహకారంతో మహిళా మండలి వారు అనేక విశేష కార్యక్రమాలు గుడిలో చేస్తాము. ఈ తొమ్మిది రోజులు చాలా కోలాహలంగా ఉంటుంది. అందరూ అమ్మవారికి దర్శించుకొని వాళ్ళ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని, శివుని కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాను.
వాసవి, నా పేరు జి లక్ష్మి, జాయింట్ ట్రెజరర్. ఆదోని పట్టణ ప్రజలందరికీ ఆర్యవైశ్య మహిళా మండలి తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఏం శుభాకాంక్షలమ్మా?
దసరా నవరాత్రి శుభాకాంక్షలు.
ఓకే.